అరకులోయ ఇతర గిరిజన ప్రాంతాలలో ప్రసిద్ధి చెందిన బొంగులో చికెన్ గురించి అందరికీ తెలుసు. ఇది మారేడుమిల్లి వెళ్లే పర్యాటకులకు పరిచయమున్న వంటకం. బాగా మసాలా దట్టించి మ్యారినేట్ చేసిన చికెన్ను వెదురు ముక్కలో కూర్చి దాని మూతికి అడ్డంగా ఆకులు కట్టి కట్టెల్లో పెట్టి ఆ వెదురు బొంగుని కాల్చుతారు. వెదురులోని సారం చికెన్కు పట్టడంతో అది రుచికరంగా తయారవుతుంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రజలు అత్యంత ఇష్టంగా తినే మరో కూర వెదురు కొమ్ము కూర. ఈ వెదురు కొమ్ము కూర తయారీ కోసం ముందుగా గిరిజనులు అడవిలోకి వెళ్లి లేత వెదురు పిలకలను కోసుకొస్తారు. వాటిపై పొరను నీటిలో శుభ్రం చేసి లేత కొమ్ములను తురిమి ఉడికించి పప్పులో వేస్తారు. ఇలా కేవలం పప్పు మాత్రమే కాకుండా వేపుడుగాను వండుతారు. నాన్ వెజ్ వంటకాల్లోనూ ఈ తురుము వేసుకుంటే కూర మరింత రుచిగా ఉంటుందని జ్యోతి అనే మహిళ చెబుతున్నారు. కేవలం రుచి కోసం మాత్రమే కాకుండా మహిళలకు ఇలా వెదురు కొమ్ముల కూరను ఆహారంగా తీసుకోవడం వల్ల పలు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆమె చెబుతున్నారు. ఈ వెదురు బొంగుల కూర ఎలా వండుతారు, దాని ఆరోగ్య ప్రయోజనాల గురించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
జనరల్గా మనకి ఆకుకూరలు ఇక్కడ కూడా ఏజెన్సీలో వేరే కూరలన్నీ కూడా దొరుకుతాయి కదా. ఈ వెదురు కొమ్ముల కూర మీరు వండడానికి ఇది మీరు తీసుకుంటే ఏంటి ఏంటి దీనివల్ల ఏమన్నా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయా ఏంటి?
అంటే ఈ కొమ్ములనే పదార్థం తినడం కోసం అండి తింటాము. దీనివల్ల మాకు కాళ్ళు నొప్పులు కానీ, అదే డెలివరీ కానీ, బాలింతలలో కూడా తింటామండి. మాకు అన్నిటికీ ఉపయోగపడుతుంది. అదే మందు హాస్పిటల్ మందు ఏం తీసుకోపోయినా ఇది మాకు ఒంటికి బాగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్కటి ఒక్కదానికి కీళ్ళు నొప్పులు కానీ ఏవి కూడా రావండి. బాలింతరలో తిన్నా కూడా ఏమి కూడా నొప్పి ఉండవు, ఏ వాతమని ఏది కూడా రాదండి. మేము చాలా దీంతో తినేది బాగా ఇదే ఇష్టపడి తింటామండి. మా ఆరోగ్యం కోసం.
అంటే ఏ సీజన్లో ఎక్కువగా ఈ వెదురు కొమ్ములు మీకు దొరుకుతూ ఉంటాయి? ఎప్పుడప్పుడు ఏ నెల నుంచి ఏ నెల వరకు ఈ వీటి దీంతో కూర తయారు చేసుకుంటారు, కూర చేస్తారు?
జూన్ నుంచి అండి, జూన్ నుంచి నవంబర్ నెల దాకా ఉంటాయండి. నవంబర్ దాకా ఉంటాయి. నవంబర్ దాకా ఇలా తింటాం మేము. ప్రస్తుతం వచ్చి బాలింత డెలివరీలు కూడా బాగా అవుతాయండి ఇవి తింటే మాకు. అందువల్ల హాస్పిటల్ కూడా అంత ఈజీగా మేము వెళ్ళాము కూడా. దీన్ని బట్టే మేము నడుస్తాం, ఈ కొమ్ములను బట్టే.
అంటే ఈ ఇంకా ఇప్పుడు ఇప్పుడు పప్పు వండారు కదా మీరు, ఈ వెదురు కొమ్ములతోటి తీసుకొచ్చి పప్పు వండారు. ఇంకా ఏ ఇంకా ఏ ఏమేమి వండుతారు వెరైటీగా ఫ్రైలు కానీ ఇంకా?
అంటే వండుకోవచ్చండి, బోల్డన్ని ఐటమ్స్ వేసుకోవచ్చు. ప్రస్తుతం పచ్చిరొయ్యలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. ఉడకబెట్టి వేసి వండి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి కొమ్ములు. చేపలు కూడా వేసుకుంటారు వీటిలో. చేపలని, రొయ్యలని అన్నీ వేసి వండుకుంటారండి ప్రతి ఒక్కటి.
అంటే వెజ్ ఐటమ్స్లో నాన్ వెజ్ ఐటమ్ రెండిట్లో కూడా వెదురు కొమ్ములు వేయచ్చు.
వేయొచ్చండి.
అంటే ఇప్పుడు మీరు పప్పు వండారు కదా పప్పు వండారు కదా ఇప్పుడు నాన్ వెజ్లో అయితే కూడా ఇలాగే వండుతారా? నాన్ వెజ్ ఐటమ్స్లో ఎలా వండాలి?
అంటే ఫస్ట్ ప ఉడకబెట్టుకొని ఉండాలండి. చెక్కేసి ఉడకబెట్టిన తర్వాత అవి నూనెలో వేపుతారు కదండి. ఉల్లిపాయలన్నీ వేపిన తర్వాత వేసి వండుకుంటారండి. వండుకొని వండుకుంటే బాగుంటుంది.
గిరిజనులు సాంప్రదాయంగా పూర్వకాలం నుంచి తింటున్నారు ఇష్టంగా. ఈ నవంబర్ వరకు కూడా ఇష్టంగా ప్రతి ఒక్కరు కూడా వారానికి రెండు నుంచి మూడు రోజులు ఇదే కూరతోటి వండుకొని తింటారు. దీనివల్ల మాకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కేవలం దుర్గాతో రవి, టీవీ నైన్, గిన్నెపల్లి నుంచి.